హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే నేను రెండు గేదెలు తీసుకొచ్చానని చెప్పాను కదా. ఈ అమ్మ వాళ్ళైతే రెండు గేదెలు కలిపి 1,30,000కు బేరం చేసుకొని మరి డబ్బులు కట్ అయితే మరి పొద్దుట ఈనిన దాన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నారు. చూడండి, ఆ అమ్మ మాట చెప్తుంది. అంతకుముందు 15 రోజుల క్రితం కూడా ఒక గేదెను తీసుకెళ్లారు, వాళ్ళకి నచ్చిందంటే మళ్ళీ ఇంకొక గేదెను కూడా నా దగ్గర తీసుకోవడానికి వచ్చారు. అమ్మ, పోయినసారి గేదె ఎట్లుంది?
మంచిగా ఉంది, అది నచ్చింది, ఇంకో గేదె తీసుకొని పోతున్నా.
ఓకే అమ్మా, మీకైతే పర్వాలేదు కదా?
పర్వాలేదు.
ఇదిగోండి, బుడ్డ లేక పండుకుంది తల్లి. ఇప్పుడైతే ఇది నా దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం వచ్చి ఇంకో దాన్ని తీసుకెళ్తారు. డబ్బులు అయితే మొత్తం కట్టేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్. దానికి నడక కూడా రాదు, అసలు అడుగులు వేయడం కూడా తెలియదు. పొద్దుటేగా ఈనింది.
2 రోజులు అయితే
ఉరుకులు పెట్టింది.
పెట్టి.